అందుకు సంబంధించిన ఎంక్వైరీలు ఇవన్నీ జరుగుతాయి ఆటోమేటిక్గా వన్స్.
అవును. సో దానికి సంబంధించిన ప్రతిదీ ఒక ఎంక్వైరీలా జరుగుతూ ఉంటుంది.
ఈలోపు ఎవడికి వాడు ఊహాగానాలు చేసేసుకొని అతను పురుషోత్తముడు, నోట్లో వేలు పెడితే కొరకలేడు, స్త్రీలంటే అత్యంత గౌరవంగా చూసేటువంటి మహనీయుడు, అతని భార్య తప్ప పరస్త్రీని కన్నెత్తి కూడా చూడనటువంటి వాడు, ఇలాగా రకరకాలుగా కొంతమంది చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. చూడరు.
మరికొంతమంది లేదండి, ప్రపంచంలో స్త్రీలంటే చాలా మందికి చిన్న చూపు, యూజ్ అండ్ త్రో లాగా చూస్తారు ఆడవాళ్ళని, అవకాశం దొరికితే మాత్రం ఎవ్వడు వదిలిపెట్టడు, ఇంట్లో భార్య బిడ్డలు ఉన్నా సరే అన్ని ఫీల్డ్ల్లోనూ ఉంటారు ఇలాంటి వాళ్ళు.
అవును. అవును.
ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో అయితే ఎక్కువ అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నంలో ఉంటారు.
అవునవును. అవునమ్మా. ఎందుకంటే ఇది నేను కూడా చాలా బయట కూడా నేను చాలా విన్నాను. ప్రతి ఒక్క డిపార్ట్‌మెంట్ అంటే ప్రతి ఒక్క ఫీల్డ్‌లో అనేది ఉంటుంది. అంటే ఇట్లా స్త్రీ అడ్వాంటేజ్‌ని తీసుకోవడం గాని, ఇట్లా కొంచెం కమిట్మెంట్ ఇస్తారా అని చెప్పేసి లైక్ ఇట్లా అడగడం లాంటివి ఉంటాయి. కానీ
అసలు ఆ దరిద్రం ఏంటి, కమిట్మెంట్ ఏంటి, దాని పేరేంటి అసలు?
అవును.
ఆ పేరు కమిట్మెంట్. ఏం కమిట్మెంట్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి?
ఇట్లా అవునవును.
ఏ నువ్వెలా పని చేయడానికి వచ్చావో ఆడది కూడా అక్కడ అట్లాగే పని చేయడానికి వచ్చింది. It's a job.
కొంతమందికి ఏంటంటమ్మా ఆహ్, సాఫ్ట్‌వేర్ జాబులుంటాయి, గవర్నమెంట్ జాబ్స్ ఇలాంటివన్నీ ఉన్నా గాని వాళ్ళకున్న లగ్జరీ లైఫ్‌ని కూడా వదిలేసి ఇండస్ట్రీ అనేది ఒక ఫ్యాషన్‌గా ఉంటుంది. సో, అందులో చెయ్యాలి అనుకోని వస్తారు. కానీ చాలా మంది ఇండస్ట్రీ అంటే లైక్ ఇలా ఉంటుంది అనేసి భయపడతారు. కొంతమంది ఒక స్టెప్ తీసుకోలేరు.
సో ఇప్పుడు what I want to say, ఈ Commitment అనేది చాలా భయంకరమైనటువంటి వ్యాధి.
Yeah! Exactly. హ్మ్. వార్ అవును.
It's a disease.
Exactly.
ఆ వ్యాధి అక్కడ చాలా మందిలో ఉంది.
హ్మ్.
అందరూ పెద్ద మనసున్న వాళ్ళు కాబట్టి ఆ సినిమా అసోసియేషన్ వాళ్ళు ఈ కేసు పూర్వాపరాలు బాగా పరిశీలించిన మీదట పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అనే సలహా ఇచ్చారు.
హ్మ్. ఓకే.
ఓ పెద్ద మనిషి నిన్న చెప్తున్నాడు, లేదండి వాళ్ళు అలా చెప్పలేదు అని. రికార్డులు వీడియోలు ఉన్నాయి ఛానల్స్లో మాట్లాడినవి, కొంచెం చూసి మాట్లాడండి సార్, ఏ అప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, ఈ పరిస్థితుల్లో ఎవ్వరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చేయకూడదమ్మా.
అవును.
ఎందుకంటే పోలీసుల దగ్గరకి వాళ్ళ సముఖానికి కేసు వెళ్ళిపోయింది.
హ్మ్.
నిన్న అతన్ని అరెస్టు చేసి తీసుకొచ్చి చంచల్గూడ జైల్లో రిమాండ్లో పెట్టారు.
అవును.
ఇంకా పోలీసుల ఇంట్రాగేషన్ ఇవన్నీ మొదలవుతాయి.
హ్మ్.
ఈ అతను నేను నేరం చేశానని ఒప్పుకున్నట్ట.
Okay.
Yes, I committed with that girl, ఆ అమ్మాయిని నేనే బలవంత పెట్టానని ఒప్పుకున్నట్ట.
అవునవునమ్మా. ఎందుకంటే తనే
మరి మధ్యలో వీళ్ళందరూ రకరకాలుగా ఎందుకు మాట్లాడటం? కొంచెం ఓర్పుగా ఉండండి. నిందారోపణకు గురైన అతను నోరు విప్పి నిజానిజాలు పోలీసులకి చెబుతాడు. ఏమేమి చేశాడో ఏమి చేయలేదో అతను పోలీసులకి చెప్తాడు.
హ్మ్.
చెప్పిన తర్వాత విషయము కోర్టుకు పెడుతుంది.
హ్మ్.
ఆ క్రమంలో అప్పుడు ప్రెస్కి పోలీసులు కోర్టు వారు తెలియచేస్తూనే ఉంటారు.
హ్మ్.
ఈ లోపల మీకు ఈ ఊహాగానాలు దేనికి అంటే, ఒక నేరస్తుని ఎలాగైనా ప్రొటెక్ట్ చెయ్యాలి, అతనికి డబ్బుంది, పేరుంది, అతని అవసరం సినిమా పరిశ్రమకు ఉంది, అతను కాకపోతే అతని కంటే గనుడు ఆచంట మల్లన్న ఇంకొక డాన్స్ మాస్టర్ వస్తాడు, ఇంకో మాస్టర్ వస్తుంది, అనేక మంది వస్తారు.
అవును. హ్మ్.
ఎంతమంది లేరు? ఒకరితోనే సినిమా ఇండస్ట్రీ మొత్తం జరుగుతుందా? ఎంతమంది హీరోలు లేరు, హీరోయిన్స్ లేరు, క్యారెక్టర్ ఆర్టిస్టులు లేరు, సింగర్స్ లేరు, మ్యూజిక్ డైరెక్టర్స్ లేరు.
చాలా మంది.
ఒక నేరస్తుడికి కొమ్ము కాస్తారా మీరు? అతను నేరస్తుడా కాదా అనేది నిజ నిర్ధారణ జరుగుతుంది కదా, ఆగండి ఓర్పుగా. ఆ అమ్మాయి నేరస్తురాలా, అతడు నేరస్తురాలా? ఆ అమ్మాయి అకారణంగా అతని నుంచి ఏం ఆశించి ఇలాంటి నిందలు అతని మీద మోపింది? ఈ అంశాలన్నీ పోలీసులు బయటికి లాగుతారు. ఎందుకండి తొందరపడుతున్నారు? కొంచెం ఓర్పుగా ఉండండి. మీకు మీరే డెసిషన్స్ తీసేసుకొని, మీరు లాయర్లా, మీరు పోలీసులా, మీ దగ్గరకు వచ్చిన కేసా అది? మీరందరూ సామాన్యమైన మానవులు.
హ్మ్.
మనందరము including me, we have to wait and see when it is under the grip of law and order.
yes. అవును.
We should wait and see.
Exact.
ఎందుకంటే అది సినిమా పెద్దల పరిధిలో మాత్రమే ఉంటే అప్పుడు కూడా వాళ్ళు చెప్పేది వినేదాకా ఓర్పుగా ఉండాలి.
హ్మ్.
ఎవరికి వాళ్ళు ఒపీనియన్లు డెవలప్ చేసుకోకూడదు.
హ్మ్.
ఎప్పుడూ కూడా అండి, ఒక బాధితురాలికి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు, మానవత్వం ఉన్నవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే వేధించే నికృష్టమైన దుశ్శీలులు, దుర్మార్గులు ఉంటారే, వాళ్ళకి కొమ్ము కాసేవాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్.
అలాగే ఈ జానీకి సపోర్టుగా మాట్లాడుతున్నటువంటి కొందరు సిగ్గుపడాలి. ఒక సిగ్గుమాలిన పని చేశాడు అని ఒక ఆడపిల్ల ధైర్యంగా వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ అమ్మాయిని అప్రిషియేట్ చేసి ఆ అమ్మాయికి సపోర్ట్ ఇవ్వాల్సింది పోయి నిందితుడిగా అక్కడ ఉన్నటువంటి వాడు ఉత్తముడు, పురుషోత్తముడు, అసలు పరస్త్రీ మొహం కూడా కన్నెత్తి చూడడు అంటున్నారంటే ఇంతకంటే హాస్యాస్పదమైన మ్యాటర్ ఇంకేమన్నా ఉంటుందా?
అవునమ్మా.
ఓకే, మీకు అతనంటే వీరాభిమానం ఉండొచ్చు, అతని వల్ల మీరు ఆర్థిక సహాయం పొంది ఉండొచ్చు, లేదా మరో రకంగా సినిమా ఇండస్ట్రీలో అతని వల్ల బెనిఫిట్ పొంది ఉండొచ్చు, ఇంకా కూడా పొందుతామనే ఆశలు కూడా మీకు ఉండి ఉండొచ్చు, తప్పు కాదు.
అవును.
అంత మాత్రాన అతను ఇప్పుడు ఒక నేరస్తుడిగా నిందారోపణలో ఉన్నాడు, చంచల్గూడ జైల్లో ఉన్నాడు రిమాండ్లో. కొంచెం ఆగండి, నిజానిజాలు మెల్లమెల్లగా రోజు రోజుకి బయటకు వస్తాయి, అప్పుడు మాట్లాడండి, ఎవరు వద్దంటలేదు.
హ్మ్.
అలాగే ఆ పిల్లని కూడా ఇంతకాలము ఎందుకు బయటికి రాలేదు? ఆ రోజున రేపు జరిగితే కొన్నేళ్ళు ఆగి ప్రశాంతంగా ఈ రోజునే వచ్చింది ఏంటి అంటే ఆ అమ్మాయికి ఏ బాధలు ఉన్నాయో, ఆ అమ్మాయి పరిస్థితులు ఎటువంటివో, ఆ అమ్మాయి నీలాగా పేరు ప్రఖ్యాతులు ఉన్న నృత్య దర్శకురాలు కాదు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
She a assistant.
Yes.
ఆ రోజు అసిస్టెంట్గా నీ దగ్గర పనిలో చేరినటువంటి ఒక సామాన్యమైన పిల్ల.
సామాన్యం. ఓకే.
ఆ అమ్మాయికి ఆర్థికంగా అండదండలు లేవు, అలాగే సినిమా ఇండస్ట్రీలో కూడా పెద్దగా ఎవరు పరిచయాలు లేవు, ఏ రకమైనటువంటి బలము లేదు, నిస్సహాయురాలు, అబల, తర్వాత మైనర్ బాలిక,
హ్మ్.
రకరకాల భయాలు ఉంటాయి. ఈ ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలి డాన్స్ మాస్టర్గా అనే ఆశయంతో ఇక్కడికి వచ్చింది. ఎక్కడ తన ఆశయం నెరవేరదో, ఎక్కడ తనకి మంచి ఫ్యూచర్ ఉండదో, ఇక్కడ ఎటు చూసినా అందరూ ఇలాగే కనపడుతూ ఉంటే ఎలా బతకాలి, ఇవేవి అర్థం కాక అలాగా సర్దుకుపోతూ గడిపింది.
హ్మ్.
సమయం వచ్చినప్పుడు ఆడది అపరకాళి అవుతుంది అని అనడానికి ఇదే ఎగ్జాంపుల్.